యువ భారత రాజ్యాంగాన్ని విధిగా అధ్యయనం చేయాలని, రాజ్యాంగం పట్ల, పార్లమెంటు విధానాలు, ప్రజాస్వామ్యం పట్ల పూర్తి అవగాహన కలిగి ఉండవలసిన అవసరం ఉందని జనమిత్ర సంపాదకులు కళైమామిని పొనుగుమట్ల విష్ణుమూర్తి పేర్కొన్నారు. స్థానిక S.R.K ప్రభుత్వ ఆర్ట్స్ కళాశాలలో వికసిత్ భారత్ కార్యక్రమంలో భాగంగా యూత్ పార్లమెంట్ 2026 కార్యక్రమంలో కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ వరుగు భాస్కర్ రెడ్డి అధ్యక్షతన జరిగింది. ఈ సభలో విష్ణుమూర్తి కీలక ప్రసంగం చేశారు. దేశాభివృద్ధికి మూలమైన విద్య, అలాగే సామాజిక న్యాయం, ఆర్థికాభివృద్ధి వంటి అంశాలపై యువత మెలకువలతో ఉండి నిరంతరం చర్చించాలని కోరారు. రాజ్యాంగ, ప్రజాస్వామ్య విలువలు పరిరక్షణలో యువత ముందు వరుసలో ఉండాలన్నారు. తద్వారా నాయకత్వ లక్షణాలను పెంపొందించుకోవాలని కోరారు. దేశం పురోగమించాలంటే యువతే కీలకంగా వ్యవహరించాలన్నారు. రాజ్యాంగంలోని ఆర్టికల్స్, రాజ్యాంగం కల్పించిన హక్కులు తదితర అంశాలను వివరించారు. అలాగే మరో ప్రధాన వక్త ఛాంబర్ ఆఫ్ కామర్స్ గౌరవ కార్యదర్శి ఈలప్రోలు విష్ణువర్ధన్ రావు మాట్లాడుతూ యువత జాతీయ సమస్యలను అవగతం చేసుకోవాలని, పార్లమెంటు విధి విధానాలను అవగాహన చేసుకోవాలన్నారు. విశ్రాంత డిగ్రీ కాలేజ్ ప్రిన్సిపల్ కనకాల రామదాసు మాట్లాడుతూ దేశంలో 18 నుంచి 35 సంవత్సరాల లోపు ఉన్న యువత అధికంగా ఉందని తెలిపారు. అయితే దేశాభివృద్ధి యువత శక్తి సామర్థ్యాల మీదే ఆధారపడి ఉందని తెలిపారు. ఉన్న వనరులను పూర్తి స్థాయిలో సద్వినియోగం చేసుకోవాలన్నారు. ముఖ్య అతిథిగా విచ్చేసిన ఇన్ఛార్జ్ పరిపాలనాధికారి, ప్రభుత్వ ఆసుపత్రి DD doctor Ravishankar, principal Bhaskar Reddy మాట్లాడుతూ వికసిత్ భారత్ గురించి వివరించారు. సభలో ప్రొఫెసర్ శీలం సూర్యనారాయణ తదితరులు మాట్లాడారు. ఎన్ఎస్ఎస్ ఆఫీసర్లు ఎస్ శ్రీనివాస్, చెల్లి నరేష్, ఎం శాంతరాజు, డాక్టర్ ముత్యాలు తదితర అధ్యాపకులు, విద్యార్థులు, సిబ్బంది ఆయా కార్యక్రమాల్లో పాల్గొన్నారు.
గురు, జూమ్ వేసుకో గురు, జూమ్ ఉంది కదా గురు.
పర్లేదు కదా ఇప్పుడు.
కళైమామణి శ్రీ విష్ణుమూర్తి గారికి, కనకాల రామదాస్ గారికి, former principal, Indira Gandhi Science and Arts College, Government of Puducherry, DD Ravishankar. DD Ravishankar అయిపోయింది. రవిశంకర్.